ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి.
ముప్పై ఆరవ యూనివర్స్ డే సందర్భంగా కాకినాడ రూరల్ మండలం వాకలపూడిలో గల పీఎం సార్ జెడ్పీ హై స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పంతం నానాజీ పాల్గొని మాట్లాడారు. హెచ్ఎంబి శ్రీనివాస్ కుమార్, డివైఈఓకే సత్యనారాయణల ఆధ్వర్యంలో ఘనంగా వాకలపూడి జిల్లా పరిషత్ హై స్కూల్లో ముప్పై ఆరవ యూనివర్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేశభక్తి గీతాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఎమ్మెల్యే నానాజీ రాకను స్వాగతిస్తూ ఆటపాటలతో తమ ఆనందాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడారు. అదేవిధంగా స్కూల్ తరపున క్రీడల్లో రాణించిన వారికి, అలాగే ఆటపోటల్లో ముందుకు తీసుకెళ్లిన విద్యార్థిని విద్యార్థులకు శాల్వా, పూలదండ వేసి ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సతీష్, ఎంపీపీ అనంతలక్ష్మి, త్రిమూర్తులు, స్వాతి, హెచ్ఎం శ్రీనివాసరావు, పీడి శ్రీనివాస్ ఉపాధ్యాయులు ఘనంగా ఎమ్మెల్యేను సత్కరించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే నానాజీని శాల్వాతో గజమాల వేసి ఘనంగా సత్కరించారు. అనంతరం జూడోలో జాతీయ స్థాయిలో రాణించినందుకు గుడివాడ పరమేశ్వరిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ మేయర్ కాల సత్యబాబు, స్టాఫ్ సెక్రటరీ అనంత శ్రీనివాస్, ఇన్ఛార్జి హెచ్ఎం లలిత, ఉపాధ్యాయులు నాగలక్ష్మి, పీడి మాలిని, జనసేన నాయకులు గేదెల చిన్నారావు, సంతోష్, మంజునాథ్, గంటా ప్రసాద్, కొల్లుబోయిన శ్రీను, యజ్జల దుర్గాప్రసాద్, సలాది శ్రీనివాసబాబు, సలాది నాగబాబు, గోపి, లాయర్ హేమ, చొక్కా నల్లబాబు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఈ స్కూల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీ అవార్డు పదిహేను మంది జాతీయ స్థాయిలో, డెబ్బై మంది రాష్ట్ర స్థాయిలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రెండు వేల ఇరవై ఐదు జూడో పోటీల్లో గుడివాడ పరమేశ్వరి జాతీయ స్థాయిలో పాల్గొన్నది. ఆ అమ్మాయికి హ్యాట్సప్ చెప్తున్నా ఉన్నాను. ఎవరు అమ్మాయి వస్తుందా? ఓకే. అలాగే ఈవేళ పద్దెనిమిది అవసరాలను ఈ స్కూల్కి గుర్తించడం జరిగింది. రెండు పాయింట్ ఐదు ఎకరాలు ఉన్నటువంటి ఈ స్కూలు కొంచెం మేరకు అధ్యాపకులు, మన ప్రిన్సిపాల్ గారు, మన హెడ్ మాస్టర్ గారు, అలాగే విద్యా కమిటీ చైర్మన్ గారు కొంతమేరకు ఫిల్లింగ్ చేయించారు. మిగిలిన ముక్క నేను త్వరలో ఫిల్లింగ్ చేయించి మొత్తం మీకు టోటల్ గ్రౌండ్ అంతా పూర్తి స్థాయిలో ఫిల్లింగ్ చేయిస్తానని చెప్పి నేను ఈవేళ నేను ఏదైతే మాట్లాడుతున్నానో అంటే ఒక సంవత్సరం పట్టదు, కానీ నెక్స్ట్ యానివర్సరీకి అవన్నీ చేసానని చెప్పి అందరికీ మీ ఇద్దరు వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడి నేను తెలియజేస్తానని చెప్పి చేస్తాను. అలాగే రెండు వందల మీటర్లు ట్రాక్, రన్నింగ్ ట్రాక్ అడుగుతూ ఉన్నారు, ఖచ్చితంగా ఆ ట్రాక్ కూడా చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. బాస్కెట్బాల్ కోర్టు బాస్కెట్బాల్ కోర్టు అడుగుతూ ఉన్నారు, తప్పకుండా చిన్న విషయం, తప్పకుండా దాన్ని చేసి పెడతానని చెప్పి చెప్తా ఉన్నాను. అలాగే అధునాతనంగా ఉన్నటువంటి వంటశాల వంటశాల తీసుకురావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఆ వంటశాల ఒకసారి నేను పరిశీలించి దానికి ఏం కావాలో సిఎస్ఆర్ ద్వారా చుట్టుపక్కల అడిగి నేను ఖచ్చితంగా చేస్తాను. ఒక మంచి డైనింగ్ హాల్ కూడా చేస్తానని చెప్పి చేస్తాను. అలాగే వృత్తి విద్యలు ఉన్న చోట ఏపీఎస్పీ స్కూల్లో ఎలాగైతే ప్రయోగశాలలు పెట్టామో అలాగే తప్పకుండా మీకు కూడా ప్రయోగశాలలు పెడతాం. ఎందుకంటే మీ స్కూల్ ఎనభై తొమ్మిది నుంచి ఒక చరిత్ర ఉన్న స్కూలు. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ ఎంతో స్టేజ్లకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మంచి చరిత్ర ఉన్న స్కూల్. ఈ స్కూల్ని ఊరికే వృధాగా పోనివ్వండి. ఒక మంచి స్కూల్ని మటుకు జాతీయ రాష్ట్ర స్థాయిలో ఎదరికెళ్ళేటట్టు నా ప్రయత్నం వంతు నేను ప్రయత్నం చేస్తాను. అలాగే మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. రాష్ట్ర స్థాయి బీచ్ కబడ్డీ మనం పెట్టుకున్న రోజు మీరు ఆతిథ్యం ఇచ్చారు. ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి చాలా మంచి పేరు తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా కూడా ఆ మహిళలకి ఇక్కడ ఎక్కడైతే మనం ఎక్కడ పెట్టాలా, బయట ఎక్కడన్నా తీసుకునేదన్నా వాడు సెక్యూరిటీ ఉంటుంది, ఎక్కడన్నా పెడదామంటే కాదు, ఇక్కడ మేము సెక్యూరిటీగా చూసుకుంటామని చెప్పి స్కూల్ యజమాన్యం అన్నారు. అన్న ప్రకారం ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేశారు. పనిచేసి చేసి పెట్టినందుకు వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మొంథా తుఫానప్పుడు కూడా మీ స్కూలు వాళ్ళందరికీ కూడా షెల్టర్ ఇచ్చి వాళ్ళ నాకు మొంథా ఫైటర్ అని చెప్పి సీఎం గారి చేతుల మీదుగా అవార్డు ఇచ్చిన ఘనత మీ స్కూల్కే దక్కుతుందని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే మీ రీహాబిలిటేషన్ సెంటర్ వల్లే నాకు ఆ అవార్డు వచ్చింది. ముఖ్యమంత్రి, సీనియర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి, అలాగే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తుల దగ్గర నుంచి మనం ఒక అవార్డు తీసుకున్నామంటే అది జీవితకాలం గర్వంగా ఉండిపోతుంది. నా గర్వం నాకు వచ్చినట్టు చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే ఆల్రెడీ ప్లాంటేషన్ ఏదో మొదలుపెట్టారని చెప్పారు. ఆ ప్లాంటేషన్ పూర్తి చేయడానికి మటుకు తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి, అట్లాగే మీ నుంచి నేను కోరేది కూడా ఒకటేంటంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ కావాలని చెప్పి మీ అందరి నుంచి నేను కోరుతా ఉన్నాను. రిక్రియేషన్ అన్నది రిక్రియేషన్ చేసుకుంటూ ఉండాలి, ప్రతిదీ ఉండాలి, ఆట ఉండాలి, పాట ఉండాలి, చదువు ఉండాలి, అన్ని రకాలు ఉండాలి. ఒక స్కూల్ అన్న తర్వాత మనం పూర్వం ఆ స్టైలు వదిలేసాం. ఈవేళ ఏ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినా సరే అపార్ట్మెంట్లో స్కూల్ కట్టేస్తూ ఉన్నారు. అపార్ట్మెంట్లో స్కూల్ కట్టేస్తుంటే ముప్పై ఐదు సంవత్సరాలు జరగకుండా వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. మళ్ళీ ముప్పై ఐదో సంవత్సరం, ఇరవై ఐదు సంవత్సరం, ముప్పై సంవత్సరానికి వచ్చేలోకి మళ్ళీ అతను వెళ్ళి కూర్చుని కూర్చుని కూర్చుంటాడు, మళ్ళీ ఏదో ఉద్యోగం చేస్తా. ఈవేళ ఇక్కడ కూర్చునే ఉంటున్నాడు. ఇక్కడ డ్రిల్ పీరియడ్ లేడు, డ్రిల్ మాస్టర్ లేడు. డ్రిల్ పీరియడ్ ఉంటే మీకు ఉంది, మీకు డ్రిల్ గ్రౌండ్ ఉంది కాబట్టి డ్రిల్ మాస్టర్ ఉన్నారు, మీకు డ్రిల్ చేయిస్తా ఉన్నారు, ఏమైనా చేయించగలుగుతా ఉన్నారు. మీకు ఇందులో పనిచేస్తున్న అధ్యాపకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ మళ్ళీ నేను ఈ స్కూల్కి రావాలా, స్కూల్కి వచ్చి ఈ స్కూల్కి ఏమేమి కావాలో చూసి దగ్గరుండి నేను పూర్తి చేసేటట్టు చేయమని చెప్పి నా నాయకులు కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.